హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధ కలిగి వినాలని చెప్పేసి ప్రభు పేరిట తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అంశము ఏమిటి అంటే కనుక, ప్రతి మనిషి కూడా ఏం చేస్తాడంటే పొద్దున లెగిసి ఏమి ధరించుకుందామా, ఏ బట్టలు వేసుకుందామా, ఏమి తిందుమా, ఏమి త్రాగుదామా అనేటువంటి ఆశలలో బ్రతుకుతూ ఉంటున్నాడు. అవునంటారు కదంటారు. ఈ కాలం మనం చూసినట్లయితే ఎంత ప్రశస్తమైన వస్త్రాలు అంటే ఎంత ఖరీదైన దుస్తులు వేసుకుంటే మనిషికి అంత విలువ అని చెప్పేసి చాలా మంది అనుకొని చాలా మంది ఏం చేస్తుంటారంటే డబ్బులు ఎక్కువగా దేనికి వెచ్చేస్తూ ఉంటారంట, బట్టలు కొనుక్కోవడానికి చూస్తూ ఉంటారు. ఎంత ఖరీదైన బట్టలు కొంటే అంత విలువ మనిషికి ఉంటుంది అనుకుంటారు. అవునా కదా? చాలా మంది బట్టల్లో చూసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తుంటారంటే బంగారాలు కొనుక్కొని ఎంత బంగారం ఒంటి మీద వేసుకుంటే అంత మర్యాద, అంత ప్రెస్టేజ్ మనకు ఉంటుంది కదా అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు బంగారం కొనుక్కొని బంగారం ధరించుకొని చాలా పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్లకైనా లేదా బయటికి ఎక్కడికైనా వెళ్తూ ఉంటారు. అవునంటారు కదండి? నిజమే. ఈ లోకంలో బట్టలు ధరించుకుంటే, విలువైన బట్టలు ధరించుకుంటే విలువ వస్తుందేమో, విలువైన బంగారాభరణాలు ధరించుకుంటే మనిషికి విలువ వస్తుందేమో, అవునంటారు కదండి. కానీ ఆ అన్నింటికంటే ముఖ్యమైనది ఏదైనా ఉంది అంటే కనుక అది యేసయ్య నామము. హల్లెలూయా. ఆ యేసయ్య నామమును ధరించుకున్న ప్రతి ఒక్కడు కూడా విలువైన వాడే. యేసయ్య నామమును మనం ఎప్పుడైతే అంగీకరించి దాన్ని మనము దాని ప్రకారము జీవిస్తున్నామో, ఆ యేసయ్య నామమును ధరించుకొని మనం ఎప్పుడైతే చక్కగా నడుస్తున్నామో అప్పుడు అనేక మందికి నీ దగ్గర బంగారం లేనప్పటికీ, నీ దగ్గర ప్రశస్తమైన వస్త్రాలు లేనప్పటికీ, అంటే విలువైన వస్త్రాలు లేనప్పటికీ, నీ దగ్గర డబ్బు లేకపోయినా, ధనము లేకపోయినా, ఏమి లేకపోయినా యేసయ్య చెప్పినట్లుగా నీవు జీవిస్తే నీ విలువ ఇక అత్యధికం అవుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా అత్యధికం అవుతుంది? అసలు యేసయ్య నామము ధరించుకోవడం అంటే ఏంటి? అసలు విలువైన వస్త్రాలు ధరించుకోవడం అంటే ఏంటి? విలువైన వస్త్రాలు ధరించుకోవడం వలన ఈ లోక మర్యాదలు వస్తాయేమో, కానీ ఆ విలువైన వస్త్రం మరలా మాసిపోద్ది. అవునంటారు కదంటారా? మనం ఎంత ఖరీదంటే ఎట్టు కొన్నబండి, ఒక చీర కానీ ఒక షక్కో కానీ 10,000 ఎట్టు కొన్నబండి, లేకపోతే 1,00,000 రూపాయలు ఎట్టు కొన్నబండి, అది పొద్దున్న కడితే మళ్ళీ సాయంత్రానికి తీసేయవలసిందే, నలిగిపోద్ది, మాసిపోద్ది, దాన్ని తీసి పక్కన వేయవలసిందే. మళ్ళీ ఉతికితేనే కానీ దాన్ని వేసుకోవడానికి అవకాశం ఉండదు.
మరి కొంతసేపే నీకు విలువనిచ్చేటువంటి వస్త్రాల కొరకే నువ్వు ఇంత ప్రయాసపడితే, శాశ్వత కాలము విలువ కలిగించేటువంటి శక్తి కలిగిన యేసయ్య నామాన్ని ఒక్కసారి నీవు ఆ యొక్క వస్త్రాన్ని నువ్వు ధరించుకుంటే నీకు ఇంకెంత విలువ ఉంటుంది అవునంటారు కదంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ విలువైనటువంటి యేసయ్య నామాన్ని నీవు గాని అంగీకరించి దాన్ని ధరించుకోగలిగావనుకో, ఇక నీ బ్రతుకు మహిమార్థకరముగా మారుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక నీ మీద తెల్ల చీర కట్టుకొని నువ్వు రోడ్డు మీద వెళ్తున్నా సరే, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ మహిమ కలిగినటువంటి ఆ నామము ఏదైతే ఉందో దాన్ని అంగీకరించి నువ్వు నడుస్తున్నప్పుడు నీలో ఏం కనబడుతుంది అంటే కనుక అనేక మందికి కావాల్సినటువంటి విలువైన అమూల్యమైనటువంటి వజ్ర వైడూర్యాలు కనబడతాయి. అదేంటంటే పాస్టర్ గారు వైట్ చీర కట్టుకొని నడిస్తే, వైట్ బట్టలు వేసుకొని నడుస్తూ ఉంటే ఎలా కనబడతాయండి అని అంటారా? ఈ లోకంలో విలువైనవి ఏంటంటే చాలా మంది ఏమంటారు చెప్పండి? ఈ ప్రపంచంలో అత్యంత విలువైనది ఏంటి చెప్పగలరా మీరు? అందరూ అంటూ ఉంటారు Kohinoor diamond అని.
Time. Time.
Diamonds, Kohinoor diamond ఈ ప్రపంచంలో అత్యంత విలువైంది తెలుసా మీకు? దాన్ని చాలామంది దొంగలించడానికి కూడా చూస్తూ ఉన్నారు. దొంగలింపబడుతుంది, మళ్ళీ దాన్ని పట్టుకుంటున్నారు, దాన్ని ఒక మ్యూజియంలో పెట్టి ఉంచారు ప్రస్తుతం. అయితే ఆ కోహినూర్ డైమండ్ చాలా విలువైంది అంటారు. కానీ అంతకంటే విలువైంది ఏంటో తెలుసా? మనిషి యొక్క ప్రాణం. హల్లెలూయా అన్నా కదంటారా?
హల్లెలూయా.
మనిషి ప్రాణం లేకపోతే ఆ డైమండ్ ఆడి మీద తీసుకెళ్ళి పెట్టామనుకోండి, శవం మీద ఏం చేస్తారు? శవం తీసి ఇది చేసేసి, అవునా కదా? ఖచ్చితంగా. ఇప్పుడు ఉదాహరణకి చెప్పాలంటే మనిషి చనిపోయిన తర్వాత చాలా మంది ఏం చేస్తూ ఉంటారు, పువ్వుల్లోని కొన్ని డబ్బులు కలిపి వెనకాల విసురుతూ ఉంటారు. అవునంటారు కదంటారా? అయితే ఆ మనిషి మీద విసిరినటువంటి ఆ డబ్బు కూడా ఏం చేస్తారంట? తీయరు చాలా మంది, అవును కదా?
Zero. Zero.
తీస్తారా? శవం వెనకాలేసినటువంటి డబ్బులు తీస్తారా? తీయరు. ఎందుకంటే మనిషి ప్రాణం లేని విలువ డబ్బు కూడా లేదు. అందుకే మనిషి ప్రాణంకి ఉన్న విలువ దేనికి లేదు. కాబట్టి ప్రపంచంలో అత్యంత అమూల్యమైనది, విలువైనది ఏదైనా ఉంది అంటే కనుక అది మనిషి ప్రాణము. అయితే ఆ విలువైన ప్రాణము ఎప్పుడూ ఇంకా అత్యధికముగా మారుతుంది అని అంటే కనుక యేసయ్య నామాన్ని ధరించుకున్నప్పుడు ఇంకా అత్యంత విలువైనదిగా మారుతుంది. మరి ఈ అత్యధికమైనటువంటి విలువైన ఈ యొక్క శరీరము మారాలి అంటే ధరించుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే యేసయ్య నామాన్ని ధరించుకోవాలి. ఈ యేసయ్య నామము ధరించుకుంటే వజ్ర వైడూర్యాలు ఏంటి వచ్చేవి అని అంటే కనుక ఇంతకు ముందు మీకు చెప్పే ఉన్నాను నేను, గత కాలము గత 2 వారాలు కూడా మీకు చెప్పున్నాను. ఏంటి అవి?
యేసయ్య నామము ధరించుకోవడం అంటే ఏమిటి? యేసయ్యను ఒప్పుకున్న వారు, యేసయ్యను అంగీకరించిన వారిలో ఏముంటాయని నేను చెప్పాను?
ప్రేమ, సంతోషం,
ప్రేమ, శాంతి, సమాధానము, సంతోషము, ఆశా నిగ్రహము, ఇవన్నీ ఉన్నవారు విలువైనటువంటి వజ్రము. అంతే కదండి. ఇప్పుడు ప్రేమ లేని వారికి ప్రేమను పంచామనుకోండి, వారికి ఏం కలుగుతుంది? అక్కడ ఆదరణ కలుగుతుంది. నాకంటూ మనుషులు ఉన్నారు కదా అని అవునంటారు కదంటారా? ఆ తర్వాత వాటిలో దుఃఖము కలుగుతున్న వారి దగ్గరికి వెళ్ళి మనం ఓదార్చామనుకోండి, వాటిలో ఏం కలుగుతుంది? సంతోషం కలుగుతుంది. పొరుగువారు సంతోషముగా ఉండుట కంటే బహుశ్రేష్టమైనది మరొకటి ఏమీ లేదు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుట కంటే బహుశ్రేష్టమైనది మరొకటి ఏది లేదు. హల్లెలూయా. ఇయే విలువైన వజ్రాలు, ఇయే విలువైన వంటి వజ్రాలు. ప్రేమ, శాంతి, సమాధానము, ఇవి మనం కలిగి ఉండుటయే బంగారు ఆభరణాలు. అందుకే క్రైస్తవులు ఏమి ఎందుకు వేసుకోరు అంటే కనుక, వేసుకునేటువంటి బంగారమును బట్టి, వేసుకునేటువంటి వస్త్రములను బట్టి గర్విస్తారేమో నని దేవుడు ఏమన్నాడంటే, తగు మాత్రపు అలంకరణ మీకు తగును అన్నాడు. ఏమన్నాడంట? తగు మాత్రపు అలంకరణ మీకు తగును.
మీకు తగును.
ఎందుకంటే తగు మాత్రము మనం వేసుకున్నాం అనుకోండి, దానిని బట్టి మనం గర్వించం కదా. ఏమో మనం 10,000 రూపాయలు చీర కట్టామనుకో, నలుగురిలోకి వెళ్ళినప్పుడు అమ్మో నా 10,000 రూపాయలు చీర నా పక్కన ఎవరో కూర్చోకూడదని చెప్పేసి అంటే అది గర్వమే కదా. దాన్ని బట్టి ప్రేమ అనేది మన మధ్య నుంచి పోతుంది కదా, అన్నట్టు కదంటారా? లేదంటే 1,00,000 రూపాయలు బంగారం మనం మెల్ల వేసుకొని బయటికి వెళ్ళాం అనుకోండి, అమ్మో నా దగ్గర 1,00,000 రూపాయలు బంగారం ఉంది అవునా కదా. ఇలాగ గర్వం వచ్చి అది నాశనానికి నడిపిస్తుంది. కాబట్టి దేవుడు తగుమాత్రపు అలంకరణతో మీరు చక్కగా ఉండండి అని చెప్పేసి చెప్పి అన్నాడు. ఏ అలంకరణ ఉండాలి అంటే ఆధ్యాత్మికమైనటువంటి అలంకరణ ఉండాలి. ఆధ్యాత్మికమైన అలంకరణ ఉంటే అది మనకి అనేక మందికి ఎలా చూపిస్తుంది అంటే చాలా దేవుణ్ణి బట్టి డంబముగా మనల్ని అనేక మందికి కనపరుస్తూ ఉంటది. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఈ రోజు మనం ధరించుకోవాల్సినటువంటి ఆ యేసయ్య నామాన్ని ఎలా మనం ధరించుకుంటాము?